Tollywood star heroine Keerthy Suresh అందరికీ సుపరిచితమే. ఈ అమ్మడు మహానటి సినిమాతో ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో వరుస చిత్రాల్లో నటిస్తూ పలు బ్లాక్ బస్టర్ హిట్స్ను తన ఖాతాలో వేసుకుంటుంది. ఇక ఇటీవల కల్కి చిత్రంలో బుజ్జికి వాయిస్ ఓవర్ ఇచ్చి తన గొంతుతో ఎంతో మందిని ఫిదా చేసింది. ఈ క్రమంలోనే keerthy suresh తన చిన్ననాటి స్నేహితుడు ఆంటోనీ తటిల్ను పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఆమె ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు ఫోటోలు షేర్ చేస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ భామ తన వివాహ జీవితం ఎలా ఉందో వివరించింది. పెళ్లికి ముందు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే సంతోషంగా ఉన్నా. దానికి కారణం నేను ఆంటోనీ డేటింగ్లో ఉన్నప్పుడే ఒకరి గురించి ఒకరిని తెలుసుకున్నాం. అందువల్ల నాకు పెద్దగా చేంజ్ అనిపించడం లేదు. అయితే ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను సోషల్ మీడియాకు అడిక్ట్ అయిపోయా. ఎక్కువగా దానిని ఉపయోగిస్తూ ఉంటాను. అది ఆంటోనీకి ఇబ్బందిగా ఉంటుంది. అయినా దాన్ని ఆయన కష్టంగా భావించడు. నన్ను అర్థం చేసుకున్న వ్యక్తి కావటంతో చాలా విషయాల్లో ఆయనే సర్దుకుపోతారు. అందువల్ల మా సంసార జీవితం చాలా సంతోషంగా సాగుతుంది అని చెప్పుకొచ్చింది.